ఈరోజు యాక్టర్ శివాజీని నేషనల్ ఉమెన్ కమిషన్ పిలిచారు. యాక్ట్రెస్ గురించి ఎందుకు ఇలా తప్పుగా మాట్లాడావని ఆయన వెళ్ళారు, క్షమాపణ అడిగారు. ఇంటెన్షనల్గా ఆయన నాకు తెలుసు కనుక చెప్తున్నాను, అటాక్ చేయడానికి అట్లా మాట్లాడారని నేను అనుకోవట్లేదు. అయితే యాక్టర్ బాలకృష్ణ పెద్ద ఆయన ఉన్నాడు కదా, టీడీపీ ఎమ్మెల్యే, నేషనల్ ప్లాట్ఫామ్ మీద ఏమన్నాడు? నేను అమ్మాయిల్ని కిస్ చేస్తే నా ఫ్యాన్స్ లైక్ చేస్తారు, ఎలాంటి ప్రెగ్నెంట్ చేసేయండి అన్నప్పుడు ఈ ఉమెన్స్ రైట్ కమిషన్ ఏది? ఆయన ఏమైనా జైల్లో పెట్టారా? ఆయనకి ఏమైనా పనిష్మెంట్ ఇచ్చారా? ఏమిచ్చారో చెప్తా. బీజేపీతో అలయన్స్ ఉన్నందుకు పద్మభూషణం ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదులో. వచ్చే సంవత్సరం భారతరత్న కూడా ఇస్తారట ఆయనకి. అంటే బీజేపీతో ఉంటే ఏదైనా రివార్డులు అవార్డులు అన్నీ మీకు దొరుకుతాయి, భారతరత్నాలు, పద్మభూషణలు. బీజేపీని యాక్టర్ శివాజీ ప్రశ్నించినందుక, నెహ్రూ గాంధీ కుటుంబాన్ని అప్పుడు ఎకానమీ బాగుందని ప్రేస్ చేసినందుక యాక్టర్ శివాజీకి ఈ పనిష్మెంట్ ఇచ్చారు అని చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అలాగే ఉత్తరప్రదేశ్ ఒక బీజేపీ ఎమ్మెల్యే అమ్మాయిని రేప్ చేసేస్తే ఘోరంగా సిబిఐ ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఆయన్ని కన్విక్ట్ కూడా చేసేసారు, ఈయన రేపిస్టు అని. కోర్టులు మాత్రం మటమాటికి ఆయనకి బెయిల్స్ ఇస్తున్నాయి. అంటే బీజేపీ ఎమ్మెల్యే అయితే రేప్ చేసినా పర్వాలేదు, మర్డర్ చేసినా పర్వాలేదు, ఎంత క్రైమ్ చేసినా పర్వాలేదు, లక్షల కోట్లు దోచుకున్నా రుణమాఫీ చేసేస్తాం. ఈ ఇమేజ్ ప్రపంచమంతా మోదీ గారికి చెడ్డ పేరు తీసుకొస్తుంది, బీజేపీకి చెడ్డ పేరు తీసుకొస్తుంది. రండి, దేశాన్ని కాపాడదాం, రాష్ట్రాన్ని రక్షిద్దాం. ప్రతి తెలుగు బిడ్డ ఈచ్ వన్ రీచ్ టెన్, ప్రతి ఒక్కరూ పది మందికి వంద మందికి చెప్పండి, మార్పు తీసుకొద్దాం, రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడదాం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.